హాయ్, హలో, నమస్తే అండి. టెట్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి స్వాగతం అండి. సో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుగుకు సంబంధించి కవుల యొక్క వారి యొక్క ప్రత్యేకతలు ఏంటి, బిరుదులు ఏంటి, వారి రచనలకు సంబంధించి మన షార్ట్ నోట్స్, రన్నింగ్ నోట్స్ని తీసుకోవడం జరుగుతుందండి. సో దాంట్లో 6th class video కంప్లీట్గా అవ్వడం జరిగింది. 7th class video ఈరోజు చూద్దామండి ఈ వీడియోలో. ఓకే అండి, 7th class యొక్క ఫస్ట్ కవర్ పేజ్ పైన ఉండే నేమ్ ఏంటి అంటే నవవసంతం 2 అండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎగ్జామ్లలో కూడా అడుగుతున్నారు. 6th క్లాస్లో నవవసంతం 1 ఉంటుంది, 7th class నవవసంతం 2 అని ఉంటుంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ దీంట్లో మొదటి పాఠ్యాంశం యొక్క రచయితను చూసినట్లయితే కొరవి గోపరాజు గారు అండి. కొరవి గోపరాజు గారు 15వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఇతను పల్లికొండ సంస్థానాధీశుడు అండి. పల్లికొండ సంస్థానాధీశుడు. ఇతను ఎవరి యొక్క ఆస్థాన పండితుడు అంటే మహారాజా రాణా మల్లన గారి ఆస్థాన పండితుడు కొరవి గోపరాజు గారు. ఇతను సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలగు శాస్త్రాలలో ప్రావీణ్యుడండి. రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రావీణ్యుడు. ఇతని యొక్క రచన మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సింహాసన ద్వాత్రింశిక, సింహాసన ద్వాత్రింశిక అనేది ఇతని యొక్క ముఖ్యమైన రచన అండి. నెక్స్ట్ మూడో పాఠ్యాంశానికి సంబంధించి శతకసుధకు సంబంధించి శతకాల గురించి రావడం జరిగిందండి మనకి. సో దాంట్లో ఫస్ట్ది దాశరథి శతకం అండి. దాశరథి శతకం కంచర్ల గోపన్న గారు రచించడం జరిగింది దాశరథి శతకం. ఇతను 17వ శతాబ్దానికి చెందిన కవి. ఇతని బిరుదు రామదాసు బిరుదు ఉంటుందండి. సో శ్రీరామదాసు సినిమాలో కంచర్ల గోపన్న ఇతనే అండి దాశరథి శతక రచయిత. బిరుదు రామదాసు. ఇతని యొక్క మకుటం ఏముంటుందంటే దాశరథి కరుణాపయోనిధి అనేది ఇతని పద్యాలలో ఉన్న మకుటం అండి. పద్యాలలోని మకుటం దాశరథి కరుణాపయోనిధి. సో మనల్ని అడగొచ్చండి, దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో ఉన్న పద్యాల శతకం ఏది అంటే దాశరథి శతకం. రచించింది ఎవరు అంటే కంచర్ల గోపన్న గారు. నెక్స్ట్ నరసింహ శతకం అండి. నరసింహ శతకం లేదా నృకేసరి శతకం, ఈ రెండు శతకాలని కూడా రచించింది కాకుత్సం శేషప్ప కవి అండి. కాకుత్సం శేషప్ప కవి గారు నరసింహ శతకం, నృకేసరి శతకం. సో దీని యొక్క మకుటం, ఈ పద్యాల యొక్క మకుటం ఎలా ఉంటుందంటే దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే మకుటంతో పద్యాలను రాసిన కవి కాకుత్సం శేషప్ప కవి. శతకం వచ్చేసి నరసింహ శతకం. నెక్స్ట్ ఇతను జగిత్యాల జిల్లా ధర్మపురి నరసింహునికి తన జీవితాన్ని అంకితం చేశాడండి. జగిత్యాలలోని ధర్మపురిలో గల నరసింహునికి జీవితాన్ని అంకితం చేశాడు. ఇతని యొక్క రచనలు చూసినట్లయితే మనకు నరహరి శతకం అండి, నరసింహ శతకం, నృకేసరి శతకం, నరహరి శతకం. నెక్స్ట్ ధర్మపురి రామాయణం మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ధర్మపురి రామాయణాన్ని రాసింది కూడా కాకుత్సం శేషప్ప కవి గారే.
ఇతని యొక్క జన వ్యవహారాల నుడికారాలు, పదబంధాలు, లోకయుక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన శతకం ఏది అని కూడా అడగొచ్చండి క్వశ్చన్. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో అందరూ దీనిపైన నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. జన వ్యవహారాల నుడికారాలు, పదబంధాలు, లోకయుక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన శతకం నరసింహ శతకం అండి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. మృదంగం వాయించడంలో ఇతను నేర్పరి అండి. కాకత్సం శేషప్ప కవి గారు మృదంగం వాయించడంలో నేర్పరి. నెక్స్ట్ అండి వేమన శతకం. ఇది దాదాపుగా అందరికీ తెలిసిన వ్యక్తి వేమన. సో ఇతని బిరుదు సహజ కవి అనే బిరుదు ఉంటుంది. ఈయన పద్యాలలో నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు ఎక్కువగా ఉంటాయండి. నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు. వేమన యొక్క ప్రత్యేకత ఏంటి అంటే జన వ్యవహారాలలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం అండి. ఉపమానాలు ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఉపమానాలతో పద్యాలను రచిస్తూ ఉంటాడు. అంటే ఒకదానిని ఇంకొక దానితో పోల్చి చెప్పడం అండి ఉపమానం అంటే. సో ఇతని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఉపమానాలతో పద్యాలను రచించడం అనేది వేమన గారి యొక్క ప్రత్యేకత. నెక్స్ట్ అండి నగ్న సత్యాలు శతకం రావికంటి రామయ్య గుప్తా గారండి. రావికంటి రామయ్య గుప్తా గారు. ఇతని యొక్క బిరుదులు కవిరత్న, వరకవి, మంత్రకూట వేమన అని కూడా ఇతనికి బిరుదు అండి. ఇంపార్టెంట్ అండి. మంత్రకూట వేమన బిరుదు గల వ్యక్తి ఎవరంటే రావికంటి రామయ్య గుప్తా. శతకం నగ్న సత్యాలు శతకం అండి. నెక్స్ట్ ఇతని యొక్క రచనలు వచ్చేసి గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి అండి. గౌతమి, గీత, వరద అన్ని జీతో స్టార్ట్ అవుతున్నాయండి. సో చూసుకోండి ఒకసారి. రావికంటి రామయ్య గుప్తా గారు గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి అనేవి ఇతని యొక్క రచనలు. నెక్స్ట్ శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం అండి. డాక్టర్ ఆడెపు చంద్రమౌళి గారు దాని యొక్క శతక రచయిత. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం ఆడెపు చంద్రమౌళి. బిరుదు ఇతనికి కవి శశాంక అనే బిరుదు ఉంటుందండి. ఆడెపు చంద్రమౌళి గారికి కవి శశాంక బిరుదు ఉంటుంది. ఇతని యొక్క రచనలు వేములవాడ రాజరాజేశ్వర శతకం కూడా ఉందండి, ఒకసారి చూడండి. వేములవాడ రాజరాజేశ్వర శతకం, రామాయణ రమణీయం, ఇది పద్యకావ్యం అండి. రామాయణ రమణీయం అనేది పద్యకావ్యం. నెక్స్ట్ ఇంకొక శతకం ఉందండి మనకి, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం అండి. దూపటి సంపత్కాచార్యులు అండి. యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహ శతకం, శ్రీ దూపటి సంపత్ కుమారాచార్యులు. ఇతని యొక్క మకుటం యాదగిరి వాస నృసింహ రమా విభో ప్రభు అనే మకుటంతో ఉంటుంది. ఇంపార్టెంట్. యాదగిరి వాస నృసింహ రమా విభో ప్రభు అనే మకుటంతోని ఉంటుందండి ఇతని యొక్క మకుట పద్యాలు అనేవి. నెక్స్ట్ అండి ఫోర్త్ లెసన్కు సంబంధించి కృష్ణమూర్తి యాదవ్ అండి. సో ఇతని యొక్క ప్రత్యేకతలు చూద్దాం. సామాన్యుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అక్షరాలలోకి పొదిగి సామాన్య ప్రజల భాషలో కవిత్వం రచించినది ఎవరు అంటే టి కృష్ణమూర్తి యాదవ్ అండి. ఇంపార్టెంట్ అండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఇది గుర్తుండాలి ఖచ్చితంగా. సామాన్యుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అక్షరాల్లోకి సామాన్య ప్రజల భాషల్లో కవిత్వం రచించినది ఎవరు అంటే కృష్ణమూర్తి యాదవ్ గారు. తెలంగాణ భాషలో యాసలో వచన కవిత్వం రాసిన కవులలో ఇతను కూడా ఒకరండి. నెక్స్ట్ గ్రామీణ జీవితానుభవాలు, మధ్యతరగతి జీవిత చిత్రణను తన కవిత్వంలో చొప్పించాడండి. గ్రామీణ జీవితానుభవాలను, మధ్యతరగతి జీవిత చరిత్రను అతని కవిత్వంలో చొప్పించడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇవి. వీటిని బేస్ చేసుకుని ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడుగుతున్నాడు. డిఎస్సిలో మాత్రం ఖచ్చితంగా ఇలాంటి పాయింట్లను తీసుకునే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ రచనలు అండి. ఇతని యొక్క రచనలు తొక్కుడు బండ, శబ్నం అండి. ఈ రెండు మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ అండి. తొక్కుడు బండ, శబ్నం, ఇది తొలి కవితా సంపుటి తొక్కుడు బండ అనేది. రెండవదేమో శబ్నం అనేది రెండవ కవితా సంపుటి అండి. ఈ రెండు ఇంపార్టెంట్. కృష్ణమూర్తి యాదవ్ గారి గురించి ఈ పాయింట్లన్నీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ అండి ఫిఫ్త్ లెసన్కి సంబంధించి ఆచి వెంకటాచార్యులు. ఆచి వెంకటాచార్యులు ఇతని యొక్క రచనలు ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. ఇది ఏకశ్వాస ప్రబంధం అండి. మా ఊరు అనేది ఏకశ్వాస ప్రబంధం. ఇంపార్టెంట్ అండి. ఇలాంటి పాయింట్స్ని ఎక్కువగా స్ట్రెస్ చేసి అడుగుతున్నాడు. ఆచి వెంకటాచార్యులు రచించిన రచనలో క్రింది వాటిలో ఏకప్రాస లేదా ఏకశ్వాస ప్రబంధం ఏది అని అడుగుతాడు. ఏకశ్వాస ప్రబంధం మా ఊరు. నెక్స్ట్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి కొద్దిగా ఉందండి సిక్స్త్ లెసన్కి సంబంధించి. అతని యొక్క రచన ఒక విజేత ఆత్మకథ అండి. ఇతని రచన ఒక విజేత ఆత్మకథ. Ignited Minds the Wings of Fire and autobiography అనేది ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క ఆత్మకథ అండి. నెక్స్ట్ గుర్రం జాషువా అండి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ పర్సన్ గురించి ఎక్కువ సార్లు క్వశ్చన్స్లో అడుగుతున్నాడు గుర్రం జాషువా గారు. ఫస్ట్ పాయింటే ఇది ఎగ్జామ్లో ప్రతిసారి tet జరిగిన ప్రతి షిఫ్ట్లలో దాదాపుగా 5 నుంచి 6 సార్లు అడగడం జరిగిందండి. వివిధ షిఫ్ట్లలో ఈ పాయింట్ని తీసుకొని క్వశ్చన్ అడగడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్. మాతలకు మాత సకల సంపత్సమేత అని అన్న కవి ఎవరు అంటే గుర్రం జాషువా గారండి. మాతలకు మాత సకల సంపత్సమేత అని అన్నది గుర్రం జాషువా గారు. ఇతని రచనలు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, స్వప్నకథ, కొత్త లోకం, ఇవన్నీ కూడా ఇతని రచనలు అండి. 9 రచనలు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి.
గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ, స్వప్నకథ, కొత్త లోకం, ఇవన్నీ కూడా ఇతని రచనలండి. నెక్స్ట్ ఇతని యొక్క బిరుదులు కవి కోకిల, కవితా విశారద, కళా ప్రపూర్ణ, పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ. మధుర శ్రీనాథ ఇంపార్టెంట్ అండి, మధుర శ్రీనాథ. సో ఇలాంటివి వేరే కవితో పేరుతో ఉన్నవి కొద్దిగా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. మధుర శ్రీనాథ అని, నెక్స్ట్ వేమన గురించి ఒక బిరుదు వచ్చింది కదా, సో అలాంటివి గుర్తుంచుకోండి. మంత్రకూట వేమన అని వచ్చింది కదా, సో అలాంటివి గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా, సరే చూసుకోండి. నెక్స్ట్ ఇతని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్న కవి అండి. పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్న కవి గుర్రం జాషువా గారు. ఈ పాయింట్లు మోస్ట్ ఇంపార్టెంట్ అండి, వీటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కానీ వీటిని బేస్ చేసుకునే క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు. సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్న కవి ఎవరు అంటే గుర్రం జాషువా గారండి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, గుర్రం జాషువా గారిని చాలా జాగ్రత్తగా చదవాలి. నెక్స్ట్ లెసన్కి సంబంధించి అండి, 8th లెసన్కి సంబంధించి దేవులపల్లి రామానుజాచార్యులు అండి. దేవులపల్లి రామానుజాచార్యులు. సో ఇతని యొక్క శోభ అనే సాహిత్య మాసపత్రిక మోస్ట్ ఇంపార్టెంట్ అండి. శోభ అనే సాహిత్య మాసపత్రికను నడిపింది ఎవరు అంటే దేవులపల్లి రామానుజాచార్యులు అండి, 1946లో అండి. ఇతని యొక్క ఆత్మకథ ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. ఇతని యొక్క ఆత్మకథ ఏబది సంవత్సరాల జ్ఞాపకాలండి, ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ రచనలండి. ఇతని యొక్క రచనలు పచ్చతోరణం, సారస్వత నవనీతం, వేగుచుక్కలు, తెనుగు సాహితీ, తెలంగాణ జాతీయోద్యమాలు. పచ్చతోరణం, సారస్వత నవనీతం, వేగుచుక్కలు, తెలుగు సాహితీ, తెలంగాణ జాతీయోద్యమాలు అనేవి ఇతని యొక్క రచనలండి. దేవులపల్లి రామానుజాచార్యులు, శోభపత్రిక, ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు ఆత్మకథ, మిగిలిన 5 అతని రచనలు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చెరబండరాజు అండి. ఇతని పేరే బద్దం భాస్కర్ రెడ్డి. చెరబండరాజుగా గుర్తింపు పొందడం జరిగింది. రెండింటిలో ఏదైనా అడగొచ్చు, ఆప్షన్స్లో గుర్తుంచుకోవాలి. చెరబండరాజు లేదా బద్దం భాస్కర్ రెడ్డి. ఇతని యొక్క రచనలు పల్లవి, ముట్టడి, గమ్యం, ఈ మూడు కూడా కవితా సంకలనాలండి. పల్లవి, ముట్టడి, గమ్యం. నెక్స్ట్ కత్తిపాట అనేది పాటల సంకలనం. జన్మ హక్కు అనేది కవితా సంకలనం అండి. ఒకసారి చూసుకోవాలి, జన్మ హక్కు కవితా సంకలనం. సో టోటల్గా మనకి 5 ఉన్నాయి. నెక్స్ట్ ఇతని యొక్క శైలి ఒక ప్రత్యేకతగా ఉంటుంది. తెలుగు కవిత్వంలో పదునైన వ్యక్తీకరణకు, మొక్కవోని దీక్షకు, ధిక్కార స్వరానికి ప్రతినిధి, ప్రతీక చెరబండరాజు అండి. సో ఈ లైన్లను బేస్ చేసుకుని అడుగుతూ ఉంటాడని మన టెక్స్ట్ బుక్లో యాజ్ it is lines ఇవి. సో వీటిని యాజ్ it ఈజ్గా ఇవ్వడం జరుగుతుంది క్వశ్చన్ కూడా. సో తెలుగు కవిత్వంలో పదునైన వ్యక్తీకరణకు, మొక్కవోని దీక్షకు, ధిక్కార స్వరానికి ప్రతినిధిగా, ప్రతీకగా ఉన్న కవి ఎవరు అని అడుగుతాడండి. సో ఆప్షన్స్ త్రూ మనం చెరబండరాజు లేదా బద్దం భాస్కర్ రెడ్డి అనే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ అండి రాయప్రోలు సుబ్బారావు గారు అండి. సో ఇది డిఎస్సిలో కూడా క్వశ్చన్ రావడం జరిగింది రాయప్రోలు సుబ్బారావు గారి గురించి. నేను రాసిన షిఫ్ట్లో నాకు వచ్చిన క్వశ్చన్ అది, నేను చెప్తాను ఏదొచ్చిందని. ఇతను ఒక కావ్యాలండి, స్వప్నకుమార, స్నేహలత, కష్టకమల, జడకుచ్చులు, వనమాల, తృణకంకణం, ఆంధ్రావళి, ఇవన్నీ కూడా ఇతని రచనలండి. 7 ఉన్నాయి. స్వప్నకుమార, స్నేహలత, కష్టకమల, జడకుచ్చులు, వనమాల, తృణకంకణం, ఆంధ్రావళి అనేవి ఇతని యొక్క రచనలండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, లక్షణ గ్రంథాలను ఒక 2 ఉన్నాయండి. రమ్యాలోకం, మాధురీ దర్శనం అండి. రమ్యాలోకం, మాధురీ దర్శనం. సో మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా అడిగాడంటే రాయప్రోలు సుబ్బారావు గారు రచించిన రమ్యాలోకం, మాధురీ దర్శనం అనేవి ఈ గ్రంథాలు అని ఇచ్చాడండి. ఈ గ్రంథాలు అని ఇచ్చి ఆప్షన్స్లో లక్షణ గ్రంథాలు, నెక్స్ట్ విలక్షణ గ్రంథాలు, ఇంకా ఆప్షన్స్ కొన్నింటి రిలేటెడ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందండి. సో మనకు లక్షణ గ్రంథాలు అనేది ఖచ్చితంగా మైండ్లో గుర్తుంటేనే దానికి ఆన్సర్ చేయగలుగుతామండి. సో నేను ఇలా రాసుకొని ప్రిపేర్ అయ్యాను కాబట్టి దీనికి ఆన్సర్ పెట్టగలిగాను, చాలా సింపుల్గా అనిపించింది నాకు. సో తెలియని వాళ్ళు చాలామంది ఇవి గుర్తుంటాయి కానీ వీటిని గుర్తుంచుకోరండి. సో జస్ట్ ఇవి మాత్రమే గుర్తుంచుకుంటారు, వీటిని కూడా గుర్తుంచుకోవాలండి. లక్షణ గ్రంథాలు రమ్యాలోకం, మాధురీ దర్శనం అనేటివి. నెక్స్ట్ అండి 12th చాప్టర్లో నుంచి సంపుండుంబాయి రంగకృష్ణమాచార్యులు ఒకే ఒక పాయింట్ ఉన్నది అతని గురించి, దాన్ని చూద్దాం. మెదక్ జిల్లా అంతర్గత అందవోలు శౌర్య వీరారెడ్డి త్రయం పుస్తక రచయిత ఎవరు అని ఉందండి. మెదక్ జిల్లా అంతర్గత అందవోలు శౌర్య వీరారెడ్డి త్రయం సంపున్ముడుంబాయి రంగకృష్ణమాచార్యులు అండి ఇతని యొక్క రచన అండి. సో 7th క్లాస్కి సంబంధించి కవులు వీరే ఉన్నారండి. సో వీరి యొక్క మెయిన్ పాయింట్ను చర్చించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనం 8th క్లాస్కి సంబంధించి చర్చిస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలి, ఇంకేమైనా నేను మార్చుకోవాలా అనే దాని గురించి మీ కామెంట్లే నాకు బూస్టింగ్ కాబట్టి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అప్పుడు నేను రిప్లై ఇవ్వడానికి రెడీగా ఉంటాను. Thank you అండి, thank you very much.